Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఉదయకాల సమయంలో అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. Morning Love Words ద్వారా మరొకసారి ఈ ఉదయం యేసు ప్రభు ప్రేమగల మాటలు వినటానికి ప్రభు మనకిచ్చిన శ్రేష్టమైన కృపకే సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? ఆత్మీయంగా బలంగా ఉన్నారా? బలహీనంగా ఉన్నారా? బలంగా ఉండి సాతాను కోట గోడలు కూలుస్తున్నారా? బలహీనంగా ఉండి దేవుని కోపాన్ని, దేవుని శిక్షను అనుభవించే పరిస్థితుల్లో ఉంటున్నారా? ఎలా ఉన్నారు మీ ఆత్మీయ అనుభవాలు? ఇజ్రాయెల్ ప్రజలు కొన్నిసార్లు దేవుని విడిచి దేవుని కోపం తెచ్చే పరిస్థితులు, బొమ్మల వైపు తిరిగేటటువంటి పరిస్థితులు, వారు చాలా పతనమైపోయినటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటాం. అలాంటి పరిస్థితుల్లో వారు చాలా దేవుని ఉగ్రతకు, దేవుని శిక్షకు పాత్రులై మరలా మరలా దేవుణ్ణి బతిమలాడుకోవటం, దేవుని దగ్గరికి రావటం ఇలా జరుగుతూ ఉంటుంది. కొంతమంది నులివెచ్చగా ఉంటారు, అటు లోకంలో ఉండరు, అటు దేవుళ్ళో ఉండరు. ఆత్మీయంగా బలపడలేక, ఎదగలేక అటు ఉందాం ఇటు ఉందాం అన్నట్టుగా ఉండిపోతారు. ఒకసారి నువ్వు రక్షించబడిన తర్వాత దేవుడు సర్వశక్తిమంతుడు యేసు ప్రభువుని రుచి చూచిన తర్వాత మరలా దేవుణ్ణి విడిచిపెట్టడం, లోకంలోకి వెళ్ళటం, వదిలిపెట్టిన దాన్ని మరలా కలిగి ఉండటం అనేది అది మంచి పద్ధతి కాదు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని చెప్తాను చూడండి. ఒక ఇంట్లో పిల్లి బాగా అంతరాయం కలిగిస్తూ ఉందని ఆ పిల్లిని ఒక గోతంలో పడేసి దూరంగా ఎక్కడో చెట్టులో పడేద్దామని బండేసుకొని వెళ్ళి ఆ గోతంలో ఉన్న పిల్లిని ఎక్కడో చెట్టులో పడేస్తే మరలా ఇంటికి తిరిగి వచ్చేలోపు మనకంటే ముందు ఆ పిల్లి ఉంటుంది. అంటే కొంతమంది అనుభవాలు నేను కూడా చిన్నప్పుడు అనుభవించాను. ఏంటంటే మనకన్నా ముందే వచ్చేస్తాయి. కొంతమంది పాపాన్ని వదిలిపెడతా అనుకుంటారు, వదిలిపెట్టలేరు. అది మనకంటే ముందే ఉండిపోతూ ఉంటుంది, మరలా మనమంటే వస్తూ ఉంటుంది. కొంతమంది ఆత్మీయ అనుభవాలు ఇలా ఉంటాయి. అందుకే దేవుడు చాలాసార్లు మనల్ని బట్టి బాధపడతాడు, చాలాసార్లు దేవుడు మనల్ని బట్టి వేదన పడతాడు. అయినా మన కన్నీరు, మన బాధ, మన వేదన చూసి దేవుడు తట్టుకోలేక ఆయన కన్నులు మన సమస్యను చూసినప్పుడు మనల్ని కనికరిస్తాయంట.
అందుకే ఈ రోజున ఒక వాక్యాన్ని మీతో పంచుకోవటానికి ఇష్టపడుతున్న హోషేయ గ్రంథం, హోషేయ 14 అధ్యాయం 8వ వచనంలో, ఎఫ్రాయిము బొమ్మలతో నాకిక నిమిత్తమేమి, నేనే ఆలకించుచున్నాను, నేనే ఎఫ్రాయిమును గూర్చి విచారణ చేయుచున్నాను, నేను చిగురు పెట్టు సరళవృక్షం వంటి వాడను, నా వలన నీకు ఫలము కలుగును. ఎఫ్రాయిము అని అంటున్నాడు. ఎఫ్రాయిము అని అంటే ఇజ్రాయేల్ యొక్క జాతికి సూచనగా ఈ సందర్భం మనం చూస్తాం. బొమ్మలతో ఇక నాకు పనేమి అంటే ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజల అనుభవాలు ఎట్లున్నాయంటే, పైన చదువుకుంటూ పోతే దేవుడు ఎఫ్రాయిం నా తట్టు తిరుగు, ఇజ్రాయేలారా నా తట్టు తిరగండి, నా తట్టు తిరగండి అంటారు. అంటే వీళ్ళు అంతకుముందు దేవుని విడిచిపెట్టున్నారు కాబట్టి నా తట్టు తిరగండి అని దేవుడు వాళ్ళకి ఎలాంటి ప్రతిఫలాన్ని ఇవ్వబోతున్నాడో ఆ విషయాల గురించి చెప్తా ఇదిగో ఈ మాట మాట్లాడతాడు. ఏంటంటే, నేనే చిగురు పెట్టు సరళవృక్షం వంటి వాడను, నా వలన నీకు ఫలము కలుగును. ఇక్కడ ఎఫ్రాయిమును అంటే ఇజ్రాయెల్ ప్రజలు, ఇజ్రాయెల్ జాతిని సరళ వృక్షంతో నేనే ఒక సరళ వృక్షంలాగా మీకు ఉంటాను, మీకు ఫలం కలుగుతుంది అని అంటున్నాడు. అంటే దేవుడు తనను సరళ వృక్షంగా పోల్చుకొని అలాగున నేను మీతో ఉంటాను, ఇక మీరు నా తట్టు తిరగండి, అటు ఇటు తిరగాల్సిన పని లేదు. అంటే ఈ సరళ వృక్ష సంగతి ఏంది అని ఆలోచన చేస్తే, ఈ సరళ వృక్షాన్ని దేవదారు వృక్షం అని కూడా పిలుస్తారు. ఇది పర్వతముల మీద, కొండల మీద చాలా ఎత్తుగా పెరిగేటటువంటి చెట్టు. ఈ చెట్టు కొమ్మలు విశాలంగా ఉంటాయి. ఈ చెట్టు మొద్దు చాలా బలముగా, స్ట్రాంగ్గా ఉంటుంది. దానిలో పీసు పదార్థం ఉంటుంది, అది కూడా చాలా బలంగా ఉంటుంది. ఈ చెట్టు మొద్దుని నా ప్రియ దేవుని బిడ్డలారా, పడవలకి ఓడలు తయారు చేయడానికి ఉపయోగిస్తారు. అలాగనే కలపగా ఉపయోగించుకుంటారు. అదేవిధంగా దేవదారు మ్రానులతో సరళవృక్షంతో సొలొమోను దేవాలయాన్ని కట్టినట్లుగా చూస్తూ ఉన్నాం. అంటే దీన్ని దేవాలయం కట్టడానికి ఉపయోగించబడినటువంటి చెట్టు బలంగా ఉంటుంది, మన్నికగా ఉంటుంది, చాలా కాలం అంటే చెదలు పట్టకుండా చాలా కాలం బ్రతుకుతుంది. ఇది దీని పీసు పదార్థం చాలా బలంగా ఉంటుంది, చాలా ఎత్తుగా ఉంటుంది, అందంగా ఉంటుంది. గూగుల్లో సెర్చ్ చేసి చూస్తే దీనిలో నుంచి వచ్చేటటువంటి ఆయిల్ ఆరోగ్యానికి ఉపయోగిస్తారంట, వైద్యానికి ఉపయోగిస్తారంట.
కాబట్టి ఇది ఇన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. దీనిలో అందమైనది దేవాలయం కట్టడానికి ఉపయోగించారు, మరి ఆరోగ్యానికి ఆయిల్ ఉపయోగపడతా ఉంది. ఇవన్నీ ఆలోచన చేసి ఇజ్రాయేల్ ప్రజలతో దేవుడు ఏమంటున్నాడంటే, ఎఫ్రాయిము ఇక నీతో పనేంది, నీ బొమ్మలతో పనేంది, ఎఫ్రాయిముకి నేనే ఇక సరళ వృక్షంలాగా ఉంటాను, చిగురు పెట్టు సరళ వృక్షంలాగా ఉంటాను. అంటే వీళ్ళు ఇతర దేవుని తట్టు తిరగకుండా వేరే బొమ్మల వైపు తిరిగి వీళ్ళు ఒకవేళ ఎండిపోయిన అనుభవాలు ఉండారేమో, చిగురు పెట్టే సరళ వృక్షంలాగా ఇక మీలో ఒక చిగురు అనేది వస్తుంది, చిగురు పెడతారు, అది సరళ వృక్షంలాగా ఉంటుంది. నేను మీకు మంచి ప్రతిఫలం, బహుమానం కలుగుతుంది, ఫలం నా వలన మీకు ఫలం కలుగుతుంది అని చెప్తాడు దేవుడు. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సరళ వృక్షంలాగా దేవుడు మనతో ఉంటున్నాడు. దేవుని వాక్యముతో నీ హృదయాన్ని కట్టుకొని ఆరోగ్యం, ఆ సరళ వృక్షం ఆరోగ్యానికి కట్టుకోవటానికి అనేక సంవత్సరాలుగా చెదులు అనేది లేకుండా అది నాణ్యతగా ఉపయోగపడటానికి దేవుళ్ళో ఈ లక్షణాలు మనం చూస్తా ఉన్నాం. కాబట్టి దేవుడు ఈరోజు నేను నీకు ఇలాగ ఉంటాను అని చెప్తున్నాడు. నా తట్టు నువ్వు తిరిగినట్లయితే ఎండిపోయిన అనుభవంలో నువ్వు సరళ వృక్షంలాగా చిగురు పెడతావు, సరళ వృక్షంలాగా నేను నీతో ఉంటా. ఇక నీకు చెదలు పట్టదు, ఇక నీకు తుప్పు పట్టదు, ఇక నువ్వు చెడిపోవు, ఇక నీవు ఒక స్థిరమైనటువంటి ఒక ఆలయంగా కట్టబడతావు, ఒక అందమైన ఆలయంగా కట్టబడతావు. నేనే నీకు తోడుగా ఉంటాను, నా వలన నీకు ఫలము కలుగుతుంది అని దేవుడు చెప్తున్నాడు. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, నీ ఆత్మీయ జీవితం ఎలా ఉండవో, ఒకవేళ ఫలాలు లేక చిగురు లేక ఎలాంటి పరిస్థితిగాను ఉంటే దేవుడు అంటున్నాడు, నా వైపు తిరుగు. నా వైపు తిరిగితే ఒక అందమైన బలమైన శక్తి కలిగిన నీ హృదయాన్ని కట్టుకోగలిగిన ఒక సరళ వృక్షంలాగా నేను నీకు ఉపయోగపడతా, నీకుంటా, నా తట్టు నువ్వు తిరుగు, నా వలన నీకు ఫలము కలుగుతుంది. నమ్ముతావా? ప్రార్థన చేద్దాం. సర్వకృప అనేది యేసు ప్రభు అని గొప్ప నామాన్ని బట్టి స్తోత్రాలు. ఎంతమంది ఆత్మీయ జీవితంలో నాయన మీ నుంచి దూరమైపోయి ఎండిపోయిన అనుభవాలు ఉండారు. ఈ మాటలు వింటున్న బిడ్డలు నీ వైపు తిరుగుతున్నారు. వారికి మీరు సరళ వృక్షం వలె ఫలం, చిగురుబెట్టు సరళ వృక్షం వలె ఉండి నాయన నీ వలన కలుగు ఫలము అనుభవించే బిడ్డలకు ఆశీర్వదించి మాయం పొందమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.